Hello friends, welcome to my channel. Hello friends, ఆగండి, వీడియో మొత్తం చూడకుండా వేయండి అనుకో, చూడండి చెప్తున్నా. స్కిప్ చేసిన నా ఫ్రెండ్సే కాదు చెప్తున్నా. అందరికీ వీడియోలు చూస్తూ ఉంటారు కదా, మరి నా వీడియోలకు ఎందుకు లైక్లు వస్తలేవు? నాకు అదే అర్థమవుతలేదు. ఎందుకంటే అసలు యూట్యూబ్ కానీ కాదు, నీకు అంత సీన్ లేదంటాను. నేను ఏం చేయాలి? నాకు సీన్ లేదా అసలు నాకు అర్థం కాదు. తొక్కలో ఖచ్చితంగా నిరూపించి చూపిస్తా చూడు. జోక్ చేయట్లేదు నేను, సీరియస్. కాలేజ్ పోవాలి, ఇగో వీడిని రెడీ చేయాలి, ఖచ్చితంగా చేసి చూపిస్తాను. చపాతీ చేసుకుంటాను అనుకుంటున్నారా? ఏ పొంగుతాంది రొట్టె. మా తమ్ముడు ఏమంటున్నాను తెలుసా, నీతో అసలు యూట్యూబ్ కానీ కాదు, నీకు అంత సీన్ లేదంటాను. నేను ఏం చేయాలి? నాకు సీన్ లేదా? నేను ఖచ్చితంగా నిరూపించే చూపిస్తా. వాని ఛానల్ కంటే ముందు నా ఛానల్ మానిటైజేషన్ చేపిస్తా, ఇదే నా శపథం. నిజంగా గైస్ అనుకుంటున్నా తెలుసా, అరే మనం అనుకుంటే కాంది ఏం చెప్పు, అసలు నాకు అర్థం కాదు. తొక్కలు దాంట్లో మళ్ళీ లేడీస్ ఖచ్చితంగా నిరూపించి చూపిస్తా చూడు. జోక్ చేయట్లేదు నేను, సీరియస్ సీరియస్గా చెప్తాను. మనం తలుచుకుంటే యూట్యూబ్ ఛానల్ ఎంత, మానిటైజేషన్ ఎంత, నిమిషంలో పని. వన్ డేలో మానిటైజేషన్ అవుతుంది అందరికీ తెలుసా. ఖచ్చితంగా చేసి చూపిస్తా చూడండి, ఖచ్చితంగా చేసి చూపిస్తా, ఖచ్చితంగా చేసి చూపిస్తాను. చపాతీ చేసుకుంటాను అనుకుంటున్నారా? లేదు, చూడండి మీరే. కావాలంటే నా ఛానల్కి వెళ్ళి చూడండి, నేను ఎప్పుడు ఛానల్ స్టార్ట్ చేసిన అనేది. వన్ ఇయర్ కూడా కాలేదు అనుకుంటా, ఇంకా వన్ ఇయర్ కూడా కాలేదు. వన్ ఇయర్ లోపే ఖచ్చితంగా మానిటైజేషన్ అయితే చూడండి. ఇక కాకపోతే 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 ఏం చేయాలి, అయ్యేటట్లు చేస్తా అంతే మరి. ఇక వేరే ఛాన్స్ లేదు, ఇక వేరే ఆప్షన్ లేదు. ఇక ఏం చేస్తాం, ఇక రాతా, ఇక తప్పదు ఇక. అబ్బా ఇట చెయ్యత్తలేదు చపాతీ, ఎట్లా చేసుడు చెప్పు. గ్యాస్ కదా ఎట్లా చేస్తే కింద కూర్చొని చేయాలి కానీ ఇలా పడతాం లేదు. ఇటు ఇటు తాకుతాం, ఇటు ఇటు తాకుతాంది. మా అమ్మ ఏమో చేయమంటది.
వేరే యూట్యూబ్ ఛానళ్ళ ముందు పరువు పోతుంది. నిన్న మొన్న స్టార్ట్ చేసిన వాళ్ళది మానిటైజేషన్ అయిపోయింది, పది ఇరవై వేల సబ్స్క్రైబర్లు అవుతారు. నేను స్టార్ట్ చేసి దగ్గర దగ్గర ఎయిట్ నైన్ మంత్స్ అవుతుంది, ఇంకా వస్తలేదు, ఇంకా సబ్స్క్రైబర్లు అవుతలేదు. ఏం చేద్దాం? నేను పడిన కష్టం ఏం తెలుస్తా అని చెప్పు. ఎంత కష్టం అవుతుందో తెలుసా? ఒక్క వీడియో వేయడానికి ఎంత కష్టపడాలి, ఆ వీడియో క్లిప్స్ తీయాలి, ఆ వీడియోకి కావాల్సిన సామాగ్రి ఏర్పాటు చేసుకోవాలి, మళ్ళీ దీనికి తోడు ఎడిటింగ్ ఒకటి, అచ్చిరాని పనులన్నీ చేయాల్సి వస్తుంది. ఎడిటింగ్ ఎంత కష్టమో తెలుసా? ఎడిటింగ్ కూడా చేస్తున్నా. తీరా ఎడిటింగ్ చేసి, తమ్నేల్ చేసి, క్లిప్స్ తీసి, టైటిల్ రాసి, ట్యాగ్స్ పెట్టి అన్నీ చేసి చివరాఖరికి వచ్చిన తర్వాత అప్లోడ్ చేస్తే పది వ్యూస్, ఇరవై వ్యూస్, ముప్పై వ్యూస్, సబ్స్క్రైబర్లు జీరో. ఏం చేయమంటారు చెప్పండి మీరే? చూసిరా యూట్యూబర్స్ కష్టాలు ఎంత కష్టాలు ఉంటాయి. దాంతో ఇంకా ఈ చపాతీ వర్క్ ఒకటి ఇంకా. అందుకే ఈ చపాతీతో ఈ చపాతీకి వచ్చిన కష్టాలు నాకు వచ్చిన కష్టాలు చెప్పుకోవడానికి ఈ వీడియో చేసిన. కానీ యూట్యూబ్ కంటే చపాతీ చేయడం ఈజీ అబ్బా నిజంగా. యూట్యూబ్లో వీడియోలు పెట్టడం కంటే వంటింట్లో కూర్చొని చపాతీలు చేసుకుంటే ఇంకా మస్తు బెటర్. కానీ కానీ చెయ్యాలి అంతే కదా. జీవితంలో ఏదో ఒకటి సాధించాలబ్బా, మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి, అంతే అంటారు కదా. మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి. ఏదో బతికిన రోజులు బతకాలి. ఎన్ని సంవత్సరాలు బతుకున్నాం మా అంటే అరవై సంవత్సరాలు, ఆల్రెడీ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది కంప్లీట్ అయినాయి, ఇంకేముంటాయి ఇక? ఏముండదు. కానీ మన జీవితానికి సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా, మనది మనకు ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి, అదొక థ్రిల్లింగ్ ఉంటుంది అంతే. అంతేనా? మీతో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ రొట్టె కనుక మాడింది అనుకో నా పెన్నులు అవుతుంది ఇక. రొట్టె మాడితే మా మమ్మీతోటి, మా మమ్మీ సంగతి మీకు తెలియదు. అబ్బో మా మమ్మీ నోట్లో నోరు పెడితే కత్తమే, ఎంత డోలైనా అంతే, నేనే గెలవా. కానీ నేను ఆ జోలి పోనీ అని ఏ పోనీ ఏమంటారు పెద్దోళ్ళు, వాళ్ళు మాటలు అంటారు, పడితే ఏమవుతుంది?
అని. అంటే ఇప్పుడు నేను ఒక డైలాగ్ కొట్టినా కదా, పెద్దోళ్ళు నాలుగు మాటలు అంటే ఏంది, పడితే ఏమవుతుందని. అట్లా చాలా ఇళ్ళల్లో కూడా ఎట్లా అంటే బయట వాళ్ళ మాటలు పడతారు, కానీ మన అమ్మనో మన అక్కనో మన చెల్లెనో ఏదన్నా కొంచెం ఒక మాట అంటే దానికి రివర్స్లో పది మాటలు అంటారు. అవునా కదా? అదే బయట వాళ్ళని నవ్వుకుంటూ వెళ్తారు చాలామంది. అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మంది అయితే అట్లనే ఉంటారు. ఇంట్లో వాళ్ళు కదా భయం ఉండదు, అమ్మనే కదా, ఒక మాట అంటే పది మాటలు అంటాం. అంటే ఆర్గ్యుమెంట్ చేస్తాం అమ్మలతోటి, అక్కలతోటి, చెల్లెలతోటి, తమ్ములతోటి, అన్నలతోటి, ఫ్రెండ్స్ తోటి ఆర్గ్యుమెంట్స్ చేస్తాం. అదే అత్తమ్మలో, మామయ్యలో, హస్బెండ్స్ వాళ్ళతో ఆర్గ్యూ చేస్తామా? అస్సలు చేయం. అంటే మనకు వాళ్ళంటే భయం లేదని అర్థం. కానీ అమ్మలతోటి అస్సలు ఆర్గ్యుమెంట్ చేయకండి. ఇది నాకు కూడా, నేను కూడా చెప్తున్నా. ఏదో వాళ్ళు అంటారు, చాదేస్తాం, మన మంచికే కదా అంటారు అని నీ ఏమవుతుంది, నాలుగు మాటలు వాడు, దానికి ఏమైతుంది చెప్పు. ఇప్పుడు నేను చపాతీలు చేసుకుంటే గంట అవుతుంది. మా అమ్మ ఓ మా బుజ్జపల్లి ఇంటికి పోయింది అయితే అప్పుడు స్టార్ట్ చేసింది అయితే ఇంకా ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అవుతుంది దగ్గర దగ్గర. రెండు రొట్టెలు కూడా వేయలేదని ఇప్పుడు వచ్చినాక నన్ను చంపుతుంది మా మమ్మీ. వచ్చేలోపు తొందర వేసుకోవాలి చపాతీ, లేకుంటే గోవింద. మరి అలా మీతో మాట్లాడుకుంటే చేస్తాను చపాతీలు ఎట్లుంటాయో టేస్ట్. ఇటు ఇటు గ్యాస్ తగులుతుంది, ఇటు ఏమో ఇది చూడు, ఇది ఇది మొత్తం మీరు అట్లే ఇటు ఇటు జారుతుంది, ఇది ఇటు జారుతుంది, ఇటు సరళం లేదు, ఇటు ఆయిల్ ఇటు ఉన్నది. నేను ఎట్లా చేస్తే చెప్పు, సెల్లేమో అక్కడ ఉన్నది, ఎట్లుంటాయో మరి. ఏ పొంగుతుంది రొట్టె, పొంగుతుంది. ఏ మళ్ళీ డౌన్ అయింది, దిష్టి పెట్టిండ్రు మీరే. పొంగితే రొట్టెలు మంచిగా ఉంటాయి కదా, పొంగని రొట్టెలు మంచిగా ఉండే టేస్ట్. లోపల కొంచెం ఆయిల్ పెట్టాలి. మా మమ్మీ రొట్టెలకు ఆయిల్ పెట్టుకొని తినది, నేను కొంచెం ఆయిల్ పెట్టుకుంటాను, మా మమ్మీ పెట్టుకోదు. కానీ కూరలు అయితే మంచిగా ఆయిల్ వేసి వండుతుంది. అదేందో మరి పిసా, ఎన్నిసార్లు చెప్పు మా మమ్మీకి అర్థమైతే లేదు. కాదు ఒక డౌట్ నాకు, ఇప్పుడు ఆయిల్నేమో ఛీ చపాతీలనేమో ఆయిల్ వేసుకోదు, కర్రీలనేమో ఆయిల్ ఉంటుంది కదా, మంచిగానే బాగానే ఆయిల్ వేసి చేస్తుంది కర్రీ. అదేదో ఒక రెండు చుక్కలు ఈ రొట్టె మీద వేసుకుంటే మెత్తగా ఉంటాయి కదా రొట్టెలు, ఆ కట్టె కట్టె రొట్టెలు తినేకండి. ఇప్పుడు ఆయిల్ వేసుకోకుంటే రొట్టెలు కట్టె కట్ట ఉంటాయి కదా, అదే చపా అది కొంచెం అదేదో కర్రీలో వేసేది ఆయిల్లో కొంచెం వేస్తే కొంచెం మెత్తగా ఉంటాయి కదా ఆయిల్స్. చీ చపాతీలు అదే చెప్తే అర్థమే కాదు మా మమ్మీకి ఎన్నిసార్లు చెప్పినా. నేనే సైలెంట్ ఉన్నాయి సపరేట్గా ఏం చేయాలని.
చూస్తారు కదా You tube కష్టాలు, నా చపాతీ కష్టాలు. చపాతీ కాదు, పొద్దున్న లేచి నుంచి అన్ని కష్టాలే. పొద్దున్నే లేవాలి, కాలేజ్ పోవాలి, ఇగో వీడిని రెడీ చేయాలి. వీడిని రెడీ చేసి పెద్ద ఇది. మళ్ళీ నేను రెడీ కావాలి, ఆఫీస్ పోవాలి, ఆఫీస్లో అన్ని పనులు నాకే తెలుసా.
మా మమ్మీ బాగా కష్టమైంది.
చూడు, అవో విరాట్ కూడా అంటాడు.
పెళ్ళై
అవన్నీ పనులు చేసి మళ్ళీ యూట్యూబ్లో వీడియోలు పెట్టాలి. ఇక మా తమ్ముడు అంటాడు, నీ వల్ల అవుతుందా, నీ వల్ల కాదు బంద్ చేయాలంట. నా వల్ల ఎందుకు కాదు, అవుతుంది చూపిస్తాను నేను అన్నా.
ఇంకా రాత్రి మొత్తం
దానికి మీకు సపోర్ట్ కావాలి కదా, సపోర్ట్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయాలి కదా.
వీళ్ళ వీళ్ళు కనీసం లైకులు కూడా కొడతలేరు మాకు.
ఏ చూడు ఇప్పుడు పడుతూ కొడతారు బాబా.
చూద్దామా ఫ్రెండ్స్, కొట్టకపోతే షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.